Vizag Telugu family is back.
Hi అండి, welcome to our channel Vizag Telugu family. నేను మీ అపరాజిత. ఈ మాట అని చాలా నెలలు అవుతుందండి అసలు. ఆల్మోస్ట్ ఏప్రిల్లో మళ్ళీ ఇదే అన్నమాట.
అంటే కెమెరాకి మా ముఖం చూపించడం ఎందుకనంటే అంటే అప్పుడు లాస్ట్ టైం మీరు మమ్మల్ని చూసినప్పుడు చాలా బాధ, ఏమంటారు, డైలమా.
అందరికి డైలమా, సో షాక్.
ఇంకా అప్పుడు మేము ఎక్స్ప్రెస్ కూడా చేయలేకపోయాము. అక్కడి నుంచి మళ్ళీ తిరిగి మేము సెల్ ఫోన్స్ ఆన్ చేయడం కానీ, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం కానీ ఏమీ చేయలేదు.
సోషల్ మీడియాలో యాక్టివ్గా
సో ఇంకెలా అంటే కొంతకాలం మన వాళ్ళు చూశారు, కానీ ఇప్పుడు ఎక్కువ క్వశ్చన్స్ ఏంటి అని అంటే, మీరు ఏమైపోయారు, ఏం చేస్తున్నారు, మీరు పొరపాటున వీడియోస్ ఆపొద్దు, మీరు ఏదో చెప్తానన్నారు,
<laughs> <laughs> ఇంకా ఆ వీడియో రాలేదేంటి, so <coughs>
చెప్పండి, అలాగే రిచ్చి క్రిషిని చూసి చాలా రోజులైంది, వాళ్ళని చూపించండి అన్నప్పుడు
we are missing all of you అని అనేటప్పుడు
మీరు సంగతి మాకు తెలియదు కానీ మీ కమెంట్స్ మిమ్మల్ని మేము మిస్ అవుతున్నట్టు అనిపించింది.
<laughs>
ఎక్కడెక్కడో అలా డల్ అయిపోతున్నప్పుడు ఎవరో కనపడడం, మళ్ళీ స్పార్క్ చేయడం మమ్మల్ని, అయ్యో మేము ఎంత డిసప్పాయింట్ చేస్తున్నాం కదా చాలామందిని అని అనిపించడం.
డిసప్పాయింట్.
సో ఈరోజు అన్నాను కంపల్సరీగా, ఓపిక లేదు అయినా సరే ఒక వీడియో చేయాలి అని.
ఒక వీడియో
అంతేకాదు కానీ we are back అని అంటే మిమ్మల్ని
అది ఎఫెక్టివ్గా చెప్పాలి. <laughs> So finally we are back అని నేను సరిగ్గా చెప్పట్లేదు, సరిగ్గా చెప్ప, ఇద్దరం కలిసి చెప్దాం.
చెప్పు చెప్పు. Finally Vizag Telugu family is back అంతేనా? పోనీ ఏదో ఒకటండి, మేము ఇలా నవ్వుతూ సరదాగా అంటే ఫ్రీ టైం స్పెండ్ చేసి కూడా చాలా కాలం అయింది.
<laughs>
బట్ మిమ్మల్ని
అంటే back to back, back to back May ending నుంచి అండి, మేబీ May 30th 31st, ఇంకా అక్కడి నుంచి ఒకటే లాంగ్ స్ట్రెచ్ అనమాట. ఫైనల్లీ it's October 9th ఇప్పటి వరకు.
జస్ట్ మేము ఈ వీడియో వచ్చేసి మమ్మల్ని మళ్ళీ తిరిగి కెమెరా చూపించడానికి, జస్ట్ మళ్ళీ మీతో ఏమంటారు బాండింగ్ స్టార్ట్ చేయడానికి చేసిందే.
బాండింగ్. <laughs>
ఆ ఛానల్లో ఒక వీడియో వస్తుంది అన్నాము, ఆ వీడియో వస్తుంది. ఆ వీడియోలో చాలా డీటెయిల్స్ అంటే మా గురించి ఓపెన్గా ఎప్పుడు చెప్పనివన్నీ చెబుతాము, చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. దాని తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది అన్నది అప్పుడు చూద్దాము. ప్రస్తుతానికైతే పిల్లల్ని ఈరోజు క్రికెట్కి తీసుకొచ్చాం. క్రికెట్ ఆడి కూడా చాలా కాలం అయింది.
క్రికెట్
మీకు ఎక్కువ మాట చెప్తాను, వాళ్ళ తర్వాత చూపెడదాం. వాళ్ళ అకాడమీ కూడా మేము ఆపేసాము, అవ్వట్లేదు, పంపించడానికి అవ్వట్లేదు.
ఆపేసాం, అవ్వట్లేదు అస్సలు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే మేము అనుకున్నవేమి చాలా మట్టుకు మధ్యలో బంద్ అయిపోయాయనే చెప్పాలి.
<laughs>
సో ఈరోజు చాలా కాలానికి ఒక రకంగా బహానాగా తీసుకొచ్చాము. తొక్కేసావా? నీ సైడ్కి రా.
లేదు.
అంటే వీళ్ళు క్రికెట్కి వస్తే ఒక వీడియో చేయొచ్చు, వాళ్ళని కూడా చూపించవచ్చు అని. So finally we are back.
రిచి అయితే ఫుల్ బిజీ ఉన్నాడండి. సో చూడండి ఆడి ఫేస్ చూడండి ఒకసారి, ఎంత చెమటలు పట్టేసాడు.
చెమటలు. చ్వెంట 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 మమ్మీ.
వెంట అనేవాడు చిన్నప్పుడు. అంటే అటు స్వెట్ ఇటు చెమట, ఈ రెండింటిని కలిపి చెవెంట అనేవాడు అనమాట.
ఏ ఇటు చూడు నాన్న, చాలా రోజులు అయింది.
హాయ్ చెప్పు ఒకసారి. అందరూ అడుగుతున్నారండి రిచి క్రిసి ఎలా ఉన్నారండి. ఒక విధంగా చెప్పాలనంటే వీళ్ళు ట్రిప్స్ చాలా మిస్ అవుతున్నారండి. అంటే చక్కగా స్కూల్ టైం ఒక టైం అయిపోయిన తర్వాత బ్రేక్, మళ్ళీ తర్వాత ట్రిప్ ఎంజాయ్ చేయడం, మళ్ళీ బ్యాక్ టు రొటీన్ అన్నట్టు ఉండేవాళ్ళు. కానీ మాకే చాలా బాధ అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే. అంటే అలాగే ఇంట్లో అటు స్కూల్కి వెళ్ళడం, ఇంట్లో అలా ఇంట్లో ఏదో దొరికింది ఆడుకోవడం, లేకపోతే అంతే.
మేము పట్టించుకోవడానికి కూడా పెద్ద అవ్వట్లేదు.
సో పట్టించుకోవడం కూడా మాకు అవ్వట్లేదు అసలు. సో చాలా కాలం తర్వాత ఇదేనండి. మళ్ళీ ఇందాక చెప్పాం కదా, అకాడమీ కూడా స్టాప్ చేసేసాం వీళ్ళకి. ఈ రోజే క్రికెట్కి ఇలా బాక్స్ క్రికెట్కి వచ్చారు.
చిన్నదేది మమ్మీ?
చిన్నది అదిగోండి అక్కడ ఫీల్డింగ్ చేస్తుందండి చిన్నది.
ఆగండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను మా చిన్నదాన్ని. అదిగోండి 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 అదిగోండి. ఇది మాత్రం మమ్మల్ని ఏ తగ్గకుండా మమ్మల్ని తింటుందండి.
ఎక్కడ తగ్గలేదండి,
అలాగే రోజుకు ఒక కోరిక.
మీకు ఒకటి చెప్తానండి, ఆయన్ని పిలుస్తాను.
చెప్పు.
ఏమన్నాడో తెలుసా, వీడు క్రికెట్లోనంట వాడిని బాల్ లేకపోతే ఏదో చేయడానికంట 10 రూపాయలు పెట్టి ఒకడిని కొన్నాడంట. ఆడిని చూపిస్తున్నా 10 రూపాయల క్యాండిడేట్ని చూడండి.
అదిగో ఇది ఈడనండి 10 రూపాయల క్యాండిడేట్.
ఆ స్లీవ్లెస్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా, బ్లూ టీ షర్ట్, ఆడిని 10 రూపాయలకంట బాల్ పట్టుకుని వదిలేయమన్నాడంట, ఆడు కొనేసాడంటండి.
ఈడిని ఈయన్ని 10 రూపాయలు కొనేసాడు.
క్రిసి ఒకసారి హాయ్ చెప్పు.
ఆగు వస్తాను ఆగు. వీడు బౌలింగ్ చూపిస్తాను చూడండి, మీరు చాలా రోజులు అయింది కదా, నీది చూపిస్తాను ఇదిగోండి. చేయరా
చాలా రోజుల తర్వాత.
దగ్గర హాయ్ చెప్పు ఒకసారి, ఎలా ఉన్నావు సరిగ్గా చూడు ఇటు. Hi Vizag Telugu family చెప్పు ఎలా.
Hi Vizag Telugu family, మీరు అందరూ ఎలాగున్నారు? బాగున్నారా?
టైం వచ్చి 10:30 అవుతుందండి. సో వీళ్ళకి స్లాట్ బుక్ చేసి 9:30కి బుక్ చేశారు, 1 hour 9:30 to 10:30 అన్నట్టు. ఈరోజు ఫ్రైడే అనమాట. సో రేపు సాటర్డే కదా.
సెకండ్ సాటర్డే
ఇంకోటి ఏంటంటే రిచీకి సాటర్డే 6th standard కదండి, సాటర్డే స్కూల్ పెట్టేశారు. కానీ రేపు సెకండ్ సాటర్డే కాబట్టి వాడికి హాలిడే. ఇంకా మాకు పండగ వాతావరణం అనమాట ఆల్మోస్ట్ చెప్పాలని అంటే. సో చక్కగా క్యాచ్ మిస్.
అబ్బా క్యాష్
సో చక్కగా ఆడుకుంటున్నారు. మధ్యాహ్నమే వండింది ఉన్నదండి. ఇంక ఇప్పుడు రైస్ ఒకటే పెట్టేసి వచ్చేసాను నేను. సో ఇంటికి వెళ్ళి తినేసి చక్కగా రిలాక్స్ అవుతాం. వీలైతే ఆ తినే వీడియో కూడా మీకు వీడియో
అంటే మా ఫుడ్
అదే మా ఫుడ్ తినే వీడియో కూడా మీకు ఇందులో చూపిస్తామండి. రిచి బౌలింగ్ చేస్తున్నాడు.
Oh, so we are back అన్నాం కదండి. సో మేము అన్నట్టే మ్యాక్సిమమ్ సో వ్లాగ్స్ ఛానల్లో అయితే మేము వీడియోస్ పోస్ట్ చేయడానికి రెగ్యులర్గా ట్రై చేస్తామండి. సో ట్రావెల్ కంటెంట్ గురించి లేకపోతే ట్రావెల్ సంబంధించింది మాత్రం ఆ ఛానల్లో మేము అప్డేట్ ఇస్తామన్నాం కదా. సో ఆ వీడియో చేసినప్పుడు అయితే మీకు కంప్లీట్గా డీటెయిల్డ్గా ఫుల్గా మేమైతే మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఏంటంటే జోషి వెనకట్లోనే వీడియో తీస్తున్నాడు కానీ వాడు బౌలింగ్ ఎలా చేస్తున్నాడు, బ్యాటింగ్ ఎలాగుంది, వికెట్ మిస్ అవుతుందా, ఈ టెన్షన్లోనే ఉన్నారండి. సో ఇక్కడతో అయితే నేను వీడియో క్లోజ్ చేసేస్తాను.
ఎక్కువ ప్రాబ్లం ఏంటంటేనండి, వీడియో చేద్దామని ఎంత ఉత్సాహంతో బయలుదేరామో ఒక మైక్ అయితే పని చేయట్లేదు, అందుకని షేర్ చేసుకుని మాట్లాడాల్సి వస్తుంది. మేబీ ఇది మా డాడీ చనిపోయినప్పుడు వర్షం పడింది, ఆ వర్షంలో కూడా మైక్స్ వాడేసాము రికార్డ్ చేయడం కోసం. ఆ టైంలో మరి ఏమైనా తడిచే, ఎందుకంటే మళ్ళీ మధ్యలో తీయలేదు, ఒకసారి ఏదో తీసాము ఎందుకో అంతే తప్పించి మేబీ పాడయ్యేమో, మళ్ళీ కొత్తది కొనాల్సి వస్తుంది. సో మేబీ ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తాము. క్రికెట్ ఎంజాయ్ చేస్తున్నాము. నా కళ్ళేమో ఇలా దెబ్బగా అయిపోతున్నాయి, నిద్ర వచ్చేటట్టు ఉంది. నేనే ఎండ్ చేస్తాను. That's all for today's video. Hope you like this video. See you again in an amazing video. Till then, bye bye, take care.